అతి తక్కువ పెట్టుబడితో చేసే బిజినెస్ గురించి ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. అదే airbnb బిజినెస్. అసలు airbnb బిజినెస్ని ఎలా మొదలు పెట్టాలి, దీనికి సంబంధించి ఎంత స్థలం కావాల్సి ఉంటుంది, సొంత ఇంటిని కూడా మీరు ఈ విధంగా మార్చుకొని బిజినెస్ చేయొచ్చు, అయితే ఎలా చేయాల్సి ఉంటుంది, దీనికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్స్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత టర్న్ ఓవర్ వస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. నమస్తే, welcome to Boss Wallah Business Telugu YouTube channel. నేను మీ Rajeev Pasupuleti. So guys, Airbnb business, ఈ బిజినెస్ సంబంధించి ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. ఇది ఒక ఫారిన్ కల్చర్ యొక్క బిజినెస్ అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో కూడా మంచిగా ట్రెండ్ అవుతుంది ఈ బిజినెస్ సంబంధించి. సో అందరూ కూడా ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఏం చేస్తూ ఉంటారు? ట్రావెల్ చేస్తారు. ట్రావెల్ చేసిన తర్వాత అక్కడ స్టే ఉండాలి అంటే హోటల్స్ మనం తీసుకుంటూ ఉంటాం. సో లాడ్జ్ అని చెప్పి నార్మల్ హోటల్, ఆ తర్వాత హోమ్ స్టేస్ లాంటివి కొన్ని అపార్ట్మెంట్స్ ఈ విధంగా వస్తూ ఉన్నాయి ఈ మధ్య కొత్తగా మీరు వింటున్నట్లయితే. సో ఈ విధంగా మనం స్టే చేయడానికి అద్భుతమైనటువంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడమే airbnb బిజినెస్ యొక్క ప్రాముఖ్యత అనమాట. అంటే ఏంటి అంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇల్లు అయితే ఎలా ఉందో, సో వేరే ఊరికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా అలాంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుందో, సో అదే అనమాట airbnb బిజినెస్. సో అయితే ఈ బిజినెస్ మొదలు పెట్టడానికి ముందుగా మీరు మీ యొక్క కంపెనీ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఒక స్థలాన్ని సొంతంగా ఇల్లు, మీ ఇల్లు బాగున్నట్లయితే సో దాన్ని నీట్గా డెకరేట్ చేసేసి మీరు దాన్ని లిస్ట్ చేసుకోవచ్చు. అయితే ఎక్కడ లిస్ట్ చేయాలో కూడా నేను మీకు ఇవాళ నేను చూపించబోతున్నాను. నెంబర్ టూ వచ్చేసి, ఒకవేళ మీకు ఇల్లు లేదు, సో డబ్బులు ఉన్నట్లయితే సో వేరే చోట ఒక మంచి ఒక ఫామ్ హౌస్ కావచ్చు, లేదంటే ఉన్న అపార్ట్మెంట్ కావచ్చు, దాన్ని నీట్గా డిజైన్ చేసే విధంగా మీరు కొనుక్కోండి. సో కొనుక్కొని అందులో మీరు పెట్టుబడి పెట్టి సో దాన్ని డిజైన్ చేసి దాన్ని మీరు లిస్ట్ చేసుకోవడం అనమాట. ఈ విధంగా మీరు ఈ బిజినెస్ని మొదలు పెట్టుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి సో ఎక్కడ లిస్ట్ చేసుకోవాలి ఏంటి, సో airbnb అని చెప్పి ఒక వెబ్సైట్ అనేది ఉంటుందన్నమాట. సో నేను మీకు ఆ వెబ్సైట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో మనం చూసినట్లయితే airbnb, సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఈ బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటే సో దీంట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే సో that ఏంటంటే ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, సో ఫర్ ఎగ్జాంపుల్ టూరిస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే airbnb టైప్ చేశాను. సో ఫస్ట్ వన్ మీరు ఓపెన్ చేయండి airbnb అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే వేర్ డెస్టినేషన్ అని చెప్పి క్లియర్గా ఉంది చూసారా, check in and dates, checkout. So ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు మీ యొక్క ప్రాపర్టీని లిస్ట్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఫస్ట్ మీరు ఇందులో హోస్ట్ అండ్ ఎక్స్పీరియన్స్ మీరు చూసినట్లయితే ఇక్కడ పైన right side sign up, login, Airbnb your home, host and experience అని చెప్పి మనకి క్లియర్గా ఉందన్నమాట. సో ఇక్కడ మనం మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి మీ యొక్క ఫొటోస్ ఆఫ్ your house కావచ్చు, మీ యొక్క ఫామ్ హౌస్ కావచ్చు, అన్నీ కూడా ఇందులో పెట్టేశారనుకోండి. సో that ఏంటంటే ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళు మిమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అవుతారు. సో that ఒక కాల్తోనే మీకు క్లోజ్ అయిపోతుంది. సో ఇంక మనం సపరేట్గా వెళ్ళి అలా ఉండదు అనమాట. సో అంత ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, మీరు కనుక ప్రైసెస్ ఎలా లిస్ట్ చేస్తారు ఏంటి అనేది ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మనము సో ప్రస్తుతం నేను ఇప్పుడు ఒక బెంగళూరు అని చెప్పి క్లిక్ చేస్తున్నాను. అసలు బెంగళూరులో ఎలా ఉందో ప్రైసెస్ చూద్దాం. సో చూడండి, farm stay in Bengaluru per day వచ్చేసి పర్ నైట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు, అంటే చాలా ఎక్కువ కదా. సో చూడండి, సో హోటల్ కంటే కూడా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా అపార్ట్మెంట్ కనుక అయినట్లయితే సో అదొక మూడు వేల రూపాయలు అని చెప్పి ఈ విధంగా సో చాలా మంచి ప్రాఫిట్ వచ్చే విధంగానే ట్రెండ్ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇది ఒక మంచి బిజినెస్ ఆప్షన్ అయితే అవుతుంది మీకు. సో మీరు ఈ బిజినెస్ని చక్కగా చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మంచిగా మీరు డిజైన్ చేసి వాటిని మంచిగా ఫొటోస్ తీసి ఆ విధంగా మీరు అప్లోడ్ చేసుకోండి, సరిపోతుంది. అయితే ఇందులో మీరు చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే, సో మీరు సిటీలో ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి అథారిటీస్తో మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సో మనం చూస్తున్నాం గోవా వాళ్ళు అయితే వాళ్ళు అక్కడ ఈ యొక్క టూరిజంకి సంబంధించి Airbnbని సపోర్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళకైతే ఇంక ఈజీగా అవుతుంది. సో ఇక్కడ కొన్ని చోట్ల రిస్ట్రిక్షన్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఎటువంటి లైసెన్సులు తీసుకోవాలి, ఎటువంటి రిజిస్ట్రేషన్ తీసుకోవాలి, అదేవిధంగా ట్యాక్స్ క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది, ఈ విషయాలు ఇప్పుడు నేను చెప్తాను చూడండి. రెంటల్ పర్మిట్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఆ యొక్క బిల్డింగ్కి సంబంధించి మీరు రెంట్ తీసుకొని దాన్ని కనుక ఈ యొక్క Airbnbలో పెట్టినట్లయితే సో దానికి సంబంధించి మీరు రెంటల్ అగ్రిమెంట్ ఒకటి మీరు త్రూ మున్సిపాలిటీ దగ్గర నుంచి మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాతే మీరు మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది. నెంబర్ టూ వచ్చేసి బిజినెస్ లైసెన్స్. ఖచ్చితంగా మీరు బిజినెస్ రిజిస్ట్రేషన్ తీసుకొని దానికి సంబంధించినటువంటి లైసెన్స్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నెంబర్ త్రీ చూద్దాం, ట్యాక్స్ రిజిస్ట్రేషన్. ట్యాక్స్ రిజిస్ట్రేషన్ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ గూడ్స్ కనుక మీరు ప్రొవైడ్ చేస్తున్నట్లయితే ఒకవేళ మీ టర్న్ ఓవర్ కనుక నలభై లక్షల రూపాయల కంటే ఎక్కువగా ఉన్నట్లయితే అప్పుడు మీరు జిఎస్టీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు మీ యొక్క సర్వీసెస్ అనేవి ట్వంటీ ల్యాక్స్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే పర్ ఇయర్ వచ్చేసి దీనికి సంబంధించి కూడా మీరు జిఎస్టీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. At the same time tax calculations కూడా ఎప్పటికప్పుడు చేసుకొని ఎప్పటికప్పుడు ప్రాపర్గా మీరు చూపించుకోవాల్సి ఉంటుందన్నమాట. Next zoning permits. కొన్ని చోట్ల కొన్ని ఏరియాస్లో ఇటువంటి వాటికి తావు ఉండదన్నమాట. సో అక్కడ గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, అక్కడ పర్టికులర్ మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ఆ సిటీ వాళ్ళు కావచ్చు, యాక్సెప్ట్ చేయరు. అలాంటి జోనింగ్ పర్మిట్స్ ఉన్న చోట కూడా మీరు ఖచ్చితంగా సో అక్కడ ఉన్నటువంటి అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వెళ్ళి మాట్లాడుకొని వారి దగ్గర నుంచి ప్రాపర్ అగ్రిమెంట్ అనేది మీరు చేసుకొని ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు లిస్ట్ చేసుకుంటే బెటర్. నెక్స్ట్ వచ్చేసి health and safety permits. So health and safety permits తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా చోట్ల కూడాను కొన్ని సెన్సార్స్ మీరు పెడితే ఇంకా బెటర్ అనమాట. ఏంటంటే సో స్మోకింగ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు. సో చాలామంది కూడాను పిచ్చి పిచ్చిగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటువంటి టూరిస్ట్ కూడా చాలా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రాపర్గా మీరు వాళ్ళకి చెప్పి జాగ్రత్తలు పాటిస్తే the best అనమాట. అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ పర్మిట్, అదేవిధంగా పార్కింగ్ పర్మిట్, ఇది కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. So that's it guys. So మీ అందరికీ ఈ బిజినెస్ గురించి అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. సో మనం చూసాం కదా, ఈ యొక్క వెబ్సైట్లో మినిమం ఇరవై వేల రూపాయల వరకు కూడా ఉన్న ఒక మంచి ఫామ్ హౌస్ అయితే. సో దీని ద్వారా ఒక నెలకు వచ్చేసి ముప్పై రోజులు కదా, మూడు రెళ్ళు ఎంత, ఆరు లక్షలు, సిక్స్ ల్యాక్స్ రూపీస్. ఇందులో అన్ని ఖర్చులు ఒక రెండు లక్షల నుంచి మూడు లక్షలు మహా అయితే, అసలు లక్ష రూపాయలు కూడా పోవనుకుంటున్నా. సో కానీ రెండు నుంచి మూడు లక్షలు కనుక పోయినట్లయితే ఈజీగా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు ప్రాఫిట్ అనేది పక్కా రావడం జరుగుతుంది. సో గైస్, ఇది ఇవాల్టి బిజినెస్ ఐడియా. మరొక స్పెషల్ బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Boss Wallah Business Telugu YouTube channel. This is Rajeev signing off.
Boss Wallah, be the boss.